దేవుని గూర్చినటువంటి ఆలోచన చెప్పవలసినటువంటి వయసులో చెప్పకపోతే భవిష్యత్తులో వారు దాని మీద స్థిరంగా నిలబడలేకపోవచ్చు. అంటే నేర్పించవలసినటువంటి వయసులోనే వారికి దేవుని గూర్చినటువంటి ఆలోచనలు నేర్పించండి. తల్లిదండ్రులుగా మీకు తెలియచేస్తున్న సూచన. ఎందుకంటే రామయ్య గారు మీకు తెలుగు చదవటం వచ్చా? ఇప్పుడు చదువుకోవాలని అనిపించినా అసలు ఏమైనా అయిద్ది? అది ఆ వయసు దాటిపోయింది అంటారు. ఇప్పుడు మన పిల్లలు వచ్చి, నాన్న అది పెద్ద విద్యేం కాదు, నేను నేర్పిస్తా కూర్చో, వద్దులేరా అంటారు. జనరల్గా మాట్లాడే మాట. ఎందుకు? ఆ వయసు కాదు అది, అది నేర్చుకోవాలనుకున్న ఆసక్తి ఉండదు. అలాగని పెడదో పట్టిపోతారు పిల్లలు. పసితనంలో ఏ వయసులో వారికి నేర్పించాలో, ఏ వయసులో వారి ఆలోచనలు దేవుని వైపు త్రిప్పాలో ఆ వయసులో త్రిప్పకపోతే వారి మార్గాలు వేరవుతాయి, వారి ఆలోచనలు వేరవుతాయి, వారి యొక్క ఎంచుకునే రూట్లు వేరైపోతాయి. దానివలన మనమే దేవుడు ఏంటో వాళ్ళకి తెలియకోకుండా చేసిన వాళ్ళం అవుతాం.